Hi friends, welcome to my channel. Kalki cinema release అయ్యి మనకి కోట్లు కొల్లగొడుతోందండి. మన Prabhas నటించిన కల్కి సినిమా చాలా బాగా రన్ అవుతుంది. ఈ మధ్య అంటే మనకు two two three days back దాన్ని నెట్ఫ్లిక్స్లో అయితే వదిలారు కల్కి సినిమా. నేను ఫస్ట్ థియేటర్ వెళ్ళి చూసినప్పుడు సినిమా అంతా నాకు అర్థమైంది, ఓకే. కానీ బుజ్జి అంటే ఏందో మనకు తెలియదు. కానీ ఇప్పుడు నేను ఓటీటీలో చూసేటప్పుడు అసలు బుజ్జి అంటే దాని రియల్ నేమ్ ఏమి అనేది ఈ ఇప్పుడు ఓటీటీలో చూసేటప్పుడు నాకు అర్థమైంది. మీలో కూడా చాలామంది మిస్ అయి ఉంటారని నేను అనుకుంటున్నాను. అసలు బుజ్జికి ఒరిజినల్ నేమ్ ఏంది అనేది మనం ఓటీటీలో కొద్దిగా మనం అంటే ముందుకి వెనక్కి పెట్టుకునే అవకాశం ఉంటుంది కాబట్టి దీంట్లో చూసినప్పుడే నాకు అర్థమైంది. ఈ విషయాన్ని మీకు కూడా తెలియజేయాలనేసి ఈ వీడియో చేస్తున్నాను. అసలు బుజ్జికి ఒరిజినల్ నేమ్ ఏందో ఇప్పుడు మీరు చూడండి ఈ వీడియోలో.
జాగ్రత్తగా పెట్టాలి బుజ్జి.
అవును, అయినా బుజ్జి ఏంటి నిక్నేమా?
Bionic user Joseon Intelligence.
చూసారు కదండి, బుజ్జికి ఒరిజినల్ నేమ్ బుజ్జినే చెప్పింది. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. Thanks for watching. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.